మీకు ఓపికున్నా లేకపోయినా, పెళ్ళైనా కాకున్నా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే చెప్పడం నా బాధ్యత, తర్వాత మీ ఇష్టం. సరదాగా మీకు తెలిసి తెలియని భర్తల గురించి చెప్తా ఇనుకోండి. అనాదిగా భర్తలకి చాలా ఉన్నతమైన స్థానం కల్పించారు. భర్తకి ట్రైన్ బెర్త్కి, డేటా బర్త్కి భర్త సర్టిఫికెట్ అంటారు, కాని భార్య సర్టిఫికెట్ అనరు. Note this point your honour. ట్రైన్లో కూడా మీది లోయర్ బర్తా, మిడిల్ బర్తా, అప్పర్ బర్తా అని అడుగుతాడు టీసీ. అలాగే వంకాయను కాల్చిచేసే ఒక బెంగాలీ వంటకాన్ని బైంగన్ భర్త అంటారు, కాని బైంగన్ భార్య అనరు. ఏమాటకామాట రుచి మాత్రం ఆహా! విజ్ఞులు మీరు గమనించగలరు. కాబట్టి చెప్పొచ్చేదేంటంటే, భర్తల్లారా మేలుకోండి, జాగో మేరే భాయోం, అమాయకత్వం మానుకోండి. ఇలా ఎన్నాళ్ళు? కీటకాల్లో గుడ్డుదశ, ప్యూపాదశ, అడల్ట్ దశ ఉన్నట్లే భర్తగా మారుతున్నవారిలోనూ, మారిన వారిలోనూ, మారి కృంగపోతున్న వారిలోనూ బహు రకాలున్నాయి. ముఖ్యంగా వీరు తొమ్మిది రకాలు. ఒకటి లేలేత భర్తలు. భార్య చుట్టూ తిరుగుతూ ఉండడం, భార్య చూపు తగిలితే చాలనుకోవడం, అసలు ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని పెళ్ళవదు అనుకోవడం, భార్య దగ్గరే స్వర్గముంది అని భావించడం, అసలు సృష్టిలో భార్య తను తప్ప ఎవ్వరూ లేరనుకోవడం, అన్నీ పనులు వచ్చని చెప్పడం, తన జీవితంలో సంఘటనలన్నీ అడిగినా అడక్కపోయినా స్వచ్ఛందంగా అమాయకంగా ఉన్నది ఉన్నట్టు భార్యకు చెప్పేసుకోవడం, కొన్ని బలహీన క్షణాల్లో భవిష్యత్తు ఊహించక భయంకర వాగ్దానాలు చేసేయడం. ఈ దశ పెళ్లైన పదహారు రోజుల పండగ వరకు ఉంటుంది. రెండు దోరభర్తలు. పదహారు రోజులంత ఉత్సాహముండదు, కాని కొంత పచ్చి మిగలుంటుంది. అన్నీ చెప్పేశామే, కొన్ని దాచాల్సిందే అని ఆలోచిస్తూ ఉండడం. పర్లేదులే, పరాయిది కాదు కదా, కట్టుకున్న భార్యగా అర్థం చేసుకుంటుందిలే, అయినా మా మధ్య రహస్యాలు ఉండకూడదు అని నమ్మకంగా ఉండటం. కాస్త బాహ్య ప్రపంచంలో వేరే మనుషులు కూడా కంటికి కనపడుతూ ఉండడం. భార్యని చీటికి మాటికి సినిమాలకి షికార్లకి తిప్పడం, అడక్కపోయినా చీరలు నగలు కొనిస్తూ ఉండడం. భార్యకి చిన్న గాయమైతే చాలు కంగారు, దిగులు, కళ్లల్లో నీళ్లు తెచ్చేసుకోవడం, విలవిల్లాడిపోవడం. భార్య వైపు బంధువులను కూడా అతి ప్రేమగా చూడ్డం. భార్య పనిచేస్తుంటే లాక్కుని నేచేస్తాలే అనడం, తనని పనిచేయనివ్వకపోవడం. ఈ స్థితి పెళ్లైన ఆర్నెల వరకు ఉంటుంది. మూడు వగరు భర్తలు. అన్నీ అనవసరంగా చెప్పేశాం అని దిగులు పెరగడం. ఆఫీసైపోయిన వెంటనే స్కూల్ పిల్లాడిలా ఉత్సాహంగా వెంటనే ఇంటికి వచ్చేయడం. ఉద్యోగం చేసి ఇంటి పనులు చేయడం నావల్ల కాదు అని అనుకోవడం. అప్పుడప్పుడు మాటామాట పెరిగి మళ్లీ సర్దుకుపోవడం. కొంచెం భార్యని అదుపులో పెట్టుకోవాలి అనే విపరీత ఆలోచనలు రావడం. బయటికి తిప్పడం తగ్గించడం. భార్య ఏదైనా కొనమని చెప్తేనే కొనడం. భార్యకి చిన్న చిన్న దెబ్బలు తగలి తనకి చూపిస్తూ తిరిగితే ఏదైనా మందు వేసుకో, ఎంతసేపని అలా పనిచేస్తూ ఉంటావ్ అని పేపర్ చదువుతూ రెండు వేళ్లతో పేపర్ వంచి నిర్లిప్తతగా చెప్పడం. కానీ భార్య వల్ల కాదులే, మనం కూడా ఇంటి పని చెయ్యాలే కాస్త, పాపం తను ఒక్కతే కష్టం కదా చేసుకోవడం అని భావించడం. ఈ దశ పెళ్లైన ఆర్నెళ్ల నుండి మెదటి సంవత్సరం వరకు ఉంటుంది.
నాలుగు పండిన భర్తలు. భార్యకి తన విషయాలు అన్నీ చెప్పడం తప్పని నిర్ధారించుకోవడం. భార్యతో కాస్త ముభావంగా ఉండడం, ముక్తసరిగా మాట్లాడ్డం. భార్యని ఖచ్చితంగా అదుపులో పెట్టాలి, లేకపోతే కష్టమని నిర్ణయించుకోవడం. ఆఫీస్ అయ్యాక ఊరంతా తిరిగి ఉసూరుమంటూ ఇంటికి రావడం. రావడంతోనే భార్య సంధించే ఎందుకు లేటైంది, ఆఫీస్ అయ్యాక ఎక్కడికైనా వెళ్లారా లాంటి ప్రశ్నలు తట్టుకోలేక కోప్పడ్డం. ఇది మొదటి స్వచ్ఛమైన కోపం. ఏమనుకుంటోందో నేనంటే అని తనలో తను మాట్లాడుకుంటూ ఉండడం. ఇంట్లో పని నేను చెయ్యను, చేస్తే చేస్తుంది, లేకపోతే మానేసుకుంటుంది, అయినా ఆడవాళ్ల పని మనం చేయడమేంటి అని నిశ్చయించుకోవడం. ఈ దశ మొదటి సంవత్సరం దాటాక ఆర్నెల్లు ఉంటుంది. అంటే సుమారు ఒకటిన్నర సంవత్సరాలన్నమాట. ఐదు పొగరు భర్తలు. నేను మగాన్ని, నా ఇష్టం అనే భావనతో మెలగడం. భార్య ఏమైనా ప్రశ్నలు అడిగినా తన గతం ఎత్తి దెప్పుతుంటే చిరాకు పడ్డం, కోపంగా అరవడం, ఇంట్లోంచి ఆవేశంగా వెళ్ళిపోవడం, రాత్రికి చల్లబడ్డం. తనే ముందుగా భార్యతో మాట్లాడ్డం, అన్నం తిందామా అని అడగడం. మళ్లీ ఉదయం మామూలే. ఈ దశ ఆర్నెల్లు ఉంటుంది. అంటే పెళ్లయి అప్పటికి రెండేళ్లు ముగుస్తుంది. ఈ దశ దాటాక కొత్త కష్టాలు మొదలవుతాయి. ఆరు విసుగు భర్తలు. పిల్లల ఏడ్పులతో విసుగు చెందడం. భార్య పిల్లల్ని చూస్తుండండి అని చెప్పినప్పుడు కోపం, చికాకు అణుచుకోవడం, ఓర్పు క్షీణించడం, ఛాఛా కొంపలో మనశ్శాంతి లేదు అని వీధుల్లో తిరగడం, పాత మిత్రులను కలవడం, పుట్టింటిని అమ్మా నాన్నను ఎక్కువ తలుచుకుంటూ ఉండటం, చదువుకున్న రోజులు గుర్తు తెచ్చుకోవడం, ఇంటికి వెళ్లాలంటేనే చికాకు రావడం, భార్యపై అరుస్తూ ఉండడం, భార్యతో వాదనకు దిగడం, భార్య తన గతం ఎత్తి దెప్పుతుంటే వస్తువులు పగలకొట్టడం, ఆవేశంగా బయటకి వెళ్ళిపోవడం. ఈ దశలో భార్య తనకి కనిపించేలా తన అనారోగ్యం, దెబ్బలు చూపిస్తూ ప్రదర్శిస్తూ తిరుగుతూ ఉన్నా భర్తలు అస్సలు పట్టించుకోరు, ఏమీ స్పందించరు. ఎవరి ఆరోగ్యం వాళ్లు చూసుకోవాలి, ఏం చిన్నపిల్ల అని మనసులో అనుకోవడం. ఇంకా పెళ్లికాని తన స్నేహితులకి చేసుకోవద్దురా, నామాట విను అని సలహాలు చెప్తుండడం. పెళ్లి చేసుకున్న వాళ్లపై జాలి, సానుభూతి చూపడం. ఈ దశ పిల్లలు హైస్కూల్ చదువులకు వచ్చే వరకు ఉంటుంది. ఏడు దిగులు భర్తలు. ఆదాయం కంటే ఖర్చులు పెరగడం, అప్పులు చేయడం. ముందు ఘోరమూహించక భార్యని ఏమైనా మీ ఇంట్లో వాళ్లని అడుగుతావా అని అభ్యర్థించడం. భార్య తెచ్చిచ్చి గొడవలైనప్పుడల్లా మా పుట్టింటివాళ్లు ఇస్తేనేగాని దిక్కులేదు అనే ఈ అతి ప్రమాదకరమైన అస్త్రం ప్రయోగించినప్పుడు భార్యని ఏమీ అనలేక మానసికంగా కుంగపోవడం, కుమిలిపోవడం, గలగిల్లాడిపోవడం. భార్య ఏం మావాళ్లు ఇంటికొస్తే నోరు పెగందే, మొహం మార్చుకుంటా, అదే మీ వాళ్లొస్తే చంద్రబింబమైపోతుంది అయ్యగారి మొహం, మా వాళ్లని చూడలేవు, కళ్లల్లో నిప్పులు పోసేసుకుంటా, పలకరిస్తే నీ ఆస్తులు కరిగిపోతాయా లాంటి మాటలు. భర్తవైపు చుట్టాల ఫంక్షన్లకి వెళ్ళొచ్చాక కొన్ని నెలలపాటు భార్య చూసావా మీ వాళ్లు ఎలాంటి చీర పెట్టారో, ఇల్లు తుడవడానికి కూడా పనికిరాదు, ఓ మంచిగా పలకరింపులేదు, తిన్నావామ్మా అని అడిగింది లేదు, గొప్ప కుటుంబాలు, గొప్ప వంశమీది లాంటి మాటలు వింటూ పెళ్లి అనవసరంగా చేసుకున్నాను అని పశ్చాత్తాపపడడం.
మా నాన్నగారు పెళ్ళైంది ముందులా కాకుండా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిన మాటకి అర్థం ఇప్పుడు తెలుస్తోంది అని బాధపడడం. శూన్యంలోకి పిచ్చి చూపులు చూస్తూ నవ్వుకోవడం. చిన్న చిన్న మానసిక శారీరక అనారోగ్యాలు, ముఖంలో దిగులు, బెంగ, నిరాశ, ఎదుటివారికి కొట్టొచ్చినట్టు కనపడ్డం. ఈ దశ చాలా ప్రమాదకరమైన దశ. ఈ దశలోనే చాలామంది వ్యసనాలు అలవాటు చేసుకోవడం, పూర్వపు ఆడ స్నేహితురాళ్లకు దగ్గర కావడం, ఇలా చాలా ఘోరంగా ఉంటుంది. లేదా దేవునిపై విపరీత భక్తి, గుళ్ళకి గోపురాలకి ఎక్కువ తిరగడం, పూజలు ఉపవాసాలు ఎక్కువగా చేస్తూ ఉండడం, ఎక్కువగా దేవుని ప్రవచనాలు వింటుండడం, అమ్మానాన్నలపై విపరీతమైన ప్రేమ కలిగే దశ. ఇది సుమారు పిల్లలు డిగ్రీకి వచ్చే వరకు ఉంటుంది. ఎనిమిది బరువు భర్తలు. పిల్లలకి పెళ్లి సంబంధాలు చూడ్డం అనే బరువు మీదపడి తన బాధలు మర్చిపోవడం. ఇక్కడే భర్త తన భర్త తత్వాన్ని కోల్పోయి ఏదో చేద్దాం అనుకున్నవి మరిచిపోయి నేను తండ్రిని నేను తండ్రిని పిల్లలకి పెళ్లి చేసేస్తే ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకోవడం. ఈ దశ పిల్లలకు పెళ్లి చేసి ఆ పిల్లలకు పిల్లలు పుట్టే వరకు ఉంటుంది. అంటే ఒకప్పటి భర్త తండ్రి దశ దాటి తాత అవ్వడం. తొమ్మిది చల్లారిన భర్తలు. పిల్లలు వాళ్ల సంసారం వాళ్లు చేసుకుంటుంటారు. వీరికి ఇక ఏ బాధ్యతలు ఉండవు, ఓపిక ఉండదు. కాని అప్పటికింకా భార్యకి ఓపిక ఉండటం. ఒకప్పుడు తను తిట్టాలనుకున్నవి, అనాలని ఆపుకున్నవి అన్నీ గట్టిగా భర్తకి వినిపించేలా తిట్టడం జరుగుతుంది. కాని ఏమీ వినపడనట్టు వంటైందా అని అమాయకంగా అడగడం, పడకుర్చీలో కళ్లజోడు సర్దుకుంటూ పేపరు చదివినట్టు అడ్డుపెట్టుకుని అన్నీ గుర్తున్నాయి దీనికి, ఎన్నెన్ని మాటలంటోంది నాయనో, పెళ్లంత నరకం లేదు అని మనసులో అనుకోవడం. నడుం వంగాక పూర్తి జ్ఞానం వచ్చి ఏం ప్రయోజనం లేదు, పోనీ తిట్టుకుంటే తిట్టుకోని మనకింత ముద్దపడేస్తోందిగా, ఎవరి పాపాన వారే పోతారు. ప్రొద్దున్నేగా టీవీలో ప్రసంగం విన్నాం, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అని సమాధానపడతారు. ఈలోపు మింగడానికి తగలడు అని పిలుపు వినపడగానే కిక్కురు మనకుండా వచ్చి అన్నం తిని కాలం గడుపుకుంటూ ఉండడం. ఈ దశ చివరి దశ. ఇక్కడితో భర్తపాత్రకు శుభం పడుతుంది. ఇదండి మ్యాటరు, చెప్పడం నా వంతు, మిగతాది దైవేచ్ఛ. సర్వేజనా సుఖినోభవంతు.